మన గన్నవరం కాన్స్టిట్యువెన్సీ ఎమ్మెల్యే శ్రీ వై వెంకట్రావు గారిని ప్రేక్షకులను ఉద్దేశించి ప్రసంగించమని కోరుతున్నాను గుడ్ ఈవినింగ్ ఎవరి వన్ హానరబుల్ చైర్మన్ ఆఫ్ అశోక్ లైలాండ్ ధీరజ్ హిందూజాజీ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ షేను అగర్వాల్జీ అండ్ అవర్ బిలౌడ్ లీడర్ అండ్ మినిస్టర్ లోకేష్ బాబు అలాగే అండ్ రవీంద్ర గారు ఏపీఐసి చైర్మన్ రామరాజు గారు అండ్ అభిషేక్ గారు బాలాజీ గారు జేసీ గారు అండ్ ఆల్ అదర్ డిగ్నరీస్ ద్వారకతుర్మల్ గారు ఆల్ అదర్ డిగ్రీ డిగ్నటరీస్ అండ్ దయర్స్ ఇట్స్ అ గ్రేట్ అకేషన్ ద ఓపెనింగ్ అండ్ కమన్స్మెంట్ ఆఫ్ అశోక్ లెల్యాండ్స్ ఆపరేషన్స్ హీర్ ఇన్ బాలవలి కృష్ణా డిస్ట్రిక్ట్ ఐ ఎక్స్టెండ్ మై వా మెస్ట్ వెల్కమ్ టు ఆల్ హూ జాయిన్ అస్ ఫర్ దిస్ సిగ్నిఫికెంట్ ఈవెంట్ అండ్ దిస్ ప్రాజెక్ట్ వాస్ స్టార్టెడ్ బిఫోర్ టూ థౌసండ్ నైన్టీన్ విత్ అ గ్రేట్ అంబిషన్ హౌవర్ డ్యూ టు పొలిటికల్ ఇష్యూస్ ఆర్ వట్ ఎవర్ పాలసీ చేంజెస్ ఇట్ కుడ్ నాట్ మూవ్ ఫార్వర్డ్ అశోక్ లైలాండ్ వాజ్ నాట్ దోన్లీ కంపెనీ ఎఫెక్టెడ్ మెనీ ఇండస్ట్రీస్ చూస్ టు వెయిట్ ఫర్ ఎ సూటబుల్ అండ్ సపోర్టివ్ ఎన్విరాన్మెంట్ బిఫోర్ ఇన్వెస్టింగ్ హియర్ ఆర్ ఇన్ ద స్టేట్ ఆర్ ఆల్ ఓవర్ ద స్టేట్ హవెవర్ టుడే అండర్ ద డైనామిక్ లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ హెస్ వన్స్ అగేన్ ఎమర్జెడ్ ఎస్ ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీస్ విత్ స్ట్రాంగ్ గవర్నెన్స్ ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ పాలసీస్ అండ్ ఎ క్లియర్ విజన్ ఫర్ డెవలప్మెంట్ Companies are regaining confidence to resume their operations and explore new investments in this industrial park. As the MLA of Ganavaram constituency, I am especially grateful to Lokesh Babu for his continuous effort in making Andhra Pradesh an attractive place for investment. His vision for growth, job creation of 20 lakhs jobs and industrial expansion is helping bring thousands of employment opportunities to our people. I sincerely thank Ashok Leyland Management for responding to our request ఓపెనింగ్ దిస్ ఫెసిలిటీ అండ్ సెటింగ్ ఎన్ ఎగ్జాంపుల్ ఫర్ అదర్ ఇండస్ట్రీస్ మెనీ మోల్డ్ దిస్ స్టెప్ విల్ నాట్ ఓన్లీ బెనిఫిట్ ద కంపెనీ బట్ విల్ బీ గేమ్ చేంజర్ ఆఫ్ గనవరం విచ్ ఇన్స్పైర్ మోర్ బిజినెస్ టు ఇన్వెస్ట్ హియర్ డ్రైవింగ్ ఎకనమిక్ గ్రోత్ అండ్ క్రియేటింగ్ మోర్ జాబ్స్ ఇన్ దిస్ రీజియన్ ఐ ఎక్సెప్ట్ మై బెస్ట్ విషెస్ టు అశోక్ లైలాండ్ అండ్ అట్ ద సేమ్ టైమ్ ఐమ్ టెలింగ్ యూ ఓ పద్దెనిమిది మాసాల క్రితం నారా లోకేష్ బాబు పాదయాత్ర చేసినప్పుడు అగస్ట్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇదే మల్లవల్లిలో ఒక రచ్చబండ పెడితే ఆ మల్ల ఇదే మల్లవల్లి గ్రామం ఒకప్పుడు పొగాకు ఫేమస్ ఒక అరవై డెబ్బై ఏళ్ల క్రితం మల్లవల్లి పొగాకు అనేది ఈ చుట్టుపక్కల ప్రాంతాల ఫేమస్ అలాంటి మల్లవల్లి రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికే పారిశ్రామికంగా పారిశ్రామిక కారిడార్లో తలమానికంగా ఉంటుందని చెప్పి అశోక్ లై ల్యాండ్ని మళ్ళీ వెనక్కి తీసుకొస్తామని ఎలక్షన్ ప్రామిస్ చేసిన పరిస్థితి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా ఇక్కడెక్కడో హెచ్ఆర్ మేనేజర్ సాంశ్వరావు ఉండాలి ఉన్నెక్కడో ఒక తర్వాత ఒకసారి వచ్చా ఒకసారి వస్తే అంతకుముందు ఇండస్ట్రేషన్ కలవడాక ఎలక్షన్ బిఫోర్ ఆరు నెలల ముందు లోకేష్ బాబు పాదయాత్ర తర్వాత ఒకసారి వచ్చా తర్వాత ఒకసారి వచ్చి లోపలికి వచ్చి చూస్తారంటే ఆయన పర్మిషన్ కావాలి సార్ అని చెప్పండి నేను చెప్పా బాస్ ఎట్టి పరిస్థితుల్లో మీ అశోక్ కళ్యాణ్ ఓపెన్ అవుతుంది రాబోయేది మా ప్రభుత్వమే లోకేష్ బాబుని తీసుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని ఓపెన్ చేసి ఇదే అత్యశయక్తి కాదు బోయ్ అండ్ చెక్ విత్ నరి హెచ్ఆర్ సామస్వరావుని ప్లీజ్ చెక్ విత్ హిమ్ ఆ మాట అన్నది నిజమైనందుకు దేవుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే చేసిన ప్రతిజ్ఞని నెరవేర్చిన మా ప్రభుత్వం అధికారులకు వచ్చి ఎంత సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు ఓపెనింగ్కి ఇక్కడ దాకా వచ్చి ఓపెన్ చేసి నా కోరిక మన్నించి లోకేష్ బాబుకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే గనవరం కూడా సూపర్ సిక్స్ ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ప్రకటిస్తే వాటిలో మొట్టమొదటిది పదిహేను వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ నిరుద్యోగ గనవరం నియోజకవర్గంలో ఇప్పించలేకపోతే వచ్చే ఎన్నికల్లో ఓటాడని అని చెప్పా దాదాపు జాబ్ మేళాల ద్వారా హెచ్సిఎల్ కంపెనీని కూడా తీసుకొచ్చి రెండు వేల మందికి ఉద్యోగం ఇప్పించాం ఇక్కడ అశోక్ లైలాండ్ వారు ఆరు వందల మందికి ఇప్పుడు ఉద్యోగం ఇచ్చారు రాబోయే కాలంలో ఇంకో పన్నెండు వందల ఉద్యోగాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి సిక్స్ హండ్రెడ్ రైట్ నౌ దే హైడ్ సిక్స్ హండ్రెడ్ పీపుల్ ఇన్ ఫ్యూచర్ దే టు హైర్ అండల్వ్ హండ్రెడ్ పీపుల్ బేస్డ్ ఆన్ దట్ దేర్ వెంట ఎక్స్చేంజ్ ద కంపెనీ హియర్ అండ్ ద వీఆర్ గోయింగ్ టు గెట్ లాడ్ ఆఫ్ ఆపర్చునిటీస్ హియర్ అండ్ ఇన్ ద సేమ్ మేనర్ అశోక్ లైలాడ్తో పాటు నట్లు బోర్డులు ఇలా తయారు చేసే సబ్సిడరీ సంస్థలు వేరే కంపెనీలు దాదాపు ఒక అరవై డెబ్బై రాబోతున్నాయి పారిశ్రామిక కార్డులు అంటూ ఏమాత్రం సందేహం లేదు ఈ పదిహేను వేల ఉద్యోగాలన్నీ ఏం చెప్తే మొన్న అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు గారు హానరబుల్ సీఎం గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్లో మళ్ళీ వాళ్ళ నుంచి ముప్పై వేల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పారు దాదాపు నేను ఇచ్చిన పదిహేను వేలు ఆరు వేల ఇదో నుంచి ఏడు వేల ఉద్యోగాలు వచ్చి హెచ్సీఎల్ రానంటే మన బతివులాడి మన జాబ్ జాబ్యేళకు పిలిచా విజయవాడ ప్రసాదం పండుగ పెట్టిన దానికి అలాగే ఇది ఒకటోది నెరవేరింది పారిశ్రామిక పారిశ్రామికారుడు అశోక్ కళ్యాణ్ని తెరిపిస్తా మళ్ళీ ఓపెన్ చేస్తామని చెప్పింది అట్టగి నాలుగు వందల యాభై మందికి పదహారున్నర లక్షల రూపాయలకి తెలుగుదేశం ప్రభుత్వం ఇండస్ట్రీ లిస్టులు కేటాయిస్తే దురదృష్టవశాత్తు ఇండస్ట్రీలు రాని పరిస్థితి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎనభై తొమ్మిదిన్నర లక్షల రూపాయలకి గత వైసీపీ ప్రభుత్వం రేటు పెంచితే పారిశ్రామికవేత్తలు పారిపోయిన పరిస్థితి ఆ స్థితి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిచి ఎక్కడ ఎంత పెడదామంటే నలభై లక్షలు పెట్టండి సార్ ఇక్కడ ఎనభై ఉందని చెప్పాను నేను ఎమ్మెల్యే ముందు ఈ గ్రామంలో ఎకరం రేటు నలభై లక్షలు కానీ ఇవాళ మూడు కోట్ల రూపాయలు మూడు కోట్ల ఎకరం అలాగే నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు ఇంకా ఎస్ఐన్ ల్యాండ్ ఉంది అది ప్రభుత్వం పెద్దలతో అధికారులతో కానీ అభిషిక్ మిశ్రా గారితో బాలాజీ గారితో చాలాసార్లు సమావేశాలు జరిగినాయి రాబోయే కాలంలో దాన్ని కూడా ఎక్వైరీ చేసి ఓ నూట ఎనభై కంపెనీలు ఏపీఐసి చైర్మన్ గారు రాంబాబు గారు అవకముందు నూట ఎనభై మంది పారిశ్రామికత నన్ను కలిశారు మాకు స్థలం ఇస్తే మేము ఫ్యాక్టరీ పెడతాను సుప్రీం సొల్యూషన్స్ అని ఆయనకి స్థలం ఇవ్వలేమని చేతులు తీసేసాం మూడు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు ఆయన రాబోయే కాలంలో గౌరవ మంత్రి లోకేష్ బాబుని అడుగుతున్నా ఎట్టి పరిసరా నాలుగు వందల డెబ్బై తొమ్మిది అక్కడలు వస్తే నూట ఎనభై అప్లికేషన్లు పెండింగ్లో రామరాజ్ గారి దగ్గర ఉన్నాయి నేను అంత ముందు నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఎమ్మెల్యే అని ఇప్పుడు ఆయన ఏపీఐసి వెళ్ళినా ఇప్పుడు ఆయన అప్పచెప్పాళందరినీ అలాగే రెండోది పేదలకు పదిహేను వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తా దొంగపట్టలేమని చెప్పా గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని మన కేబినెట్లో ఆమోదించారు పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తాం గ్రామాల్లో అయితే మూడు సెంట్లు పట్టణాల్లో రెండు సెంట్లు అని వాళ్ళతో పాటు జర్నలిస్టులు కూడా ఇవ్వండి సార్ అని చెప్పి మన అసెంబ్లీలో అడిగా ఆ రెండోది నేను ఏం ప్రమేయం లేకుండా నా పాత్ర ఏమి లేకుండా కష్టం లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నా రెండో హామీ నెరవేర్చారు మూడోది ఏలూరు కెనాల్ మీద రామారపూడ దగ్గర ఎన్నికపోట దగ్గర వంతులు లేపిస్తానని చెప్పా దయచేసి ఒక పది రూపాయలు అది శాంక్షన్ చేస్తుందిగా గౌరవ మంత్రి గారిని కోరుతూ అలాగే నాలుగోది గతంలో పోలవరం కెనాల్ని ఏలూరు కెనాల్ని లింకంప్ చేద్దామని పదిహేను కోట్ల అరవై లక్షలు యర్మల్ రామకృష్ణ గారు కేటాయిస్తే గత పాలకుల కమిషన్లు అడిగి పదిహేను కోట్ల కాంట్రాక్ట్కి నాలుగైదు కోట్లు గడిద్దా పారిపోతే అది ఆగిపోయిన పరిస్థితి అది మళ్ళీ డిపిఆర్ రెడీ చేసాం ఏ ప్రాజెక్ట్ అయినా లేట్ అయితే నిర్మాణం వేయడం రెట్టింపు అని పదో తరగతి ఇద్దరికి కూడా తెలుసు కానీ అట్లాంటిది గత పాలకులు అట్లా చేస్తాం బాధాకరం ఇప్పుడు ముప్పై రెండు కోట్లు కేటాయిస్తే ఆ రెండు కెనాల్స్ని కలిపేస్తే గనవరంలో యాభై అరవై వేల ఎకరాలు సాగులోకి వస్తుంది నా సొంత నీళ్ళుతో కోటి ముప్పై ఐదు లక్షలతో మోటార్లు ఇచ్చా కానీ ఈ అనుసంధానం చేసే బాధ్యతను మాత్రం గౌరవ మంత్రి లోకేష్ భుజాల మీద పెడుతూ దాన్ని సాక్షిగా కోరుతూ ఈ ఐదోది ఎయిర్పోర్ట్ ఎదురుగా నూట యాభై కోట్ల రూపాయలు విలువైన భూమిని అన్యాక్రాంతం చేస్తాం ఆ రోజు జాయింట్ కలెక్టర్తో పోట్లాడి ప్రెస్ మీట్ పెడతానని చెప్పి ఎయిర్పోర్ట్ ఎదురుగా పేద ప్రజలకు ఇళ్ళ పట్టాలి నేను వ్యతిరేకం కాదు కానీ ఎయిర్పోర్ట్ ఎదురుగా వేరే సాటిమ్మని దాన్ని నేనే కాపాడా సగర్వంగా చెప్పగలను ప్రభుత్వాస్తిని కాపాడానికి గర్వం కూడా కొంచెం ఉంది నాకు ఆ నూట యాభై కోట్ల స్థలంలో అయితే కంపెనీ తెస్తా గౌరవ మంత్రి గారేమో వైజాగ్ ఐటీ హబ్ చేస్తున్నారు కాబట్టి రెండోది కూడా చెప్పాను ముందే ఇది అడిగాను అయితే ఇది తెస్తా ఐటీ కంపెనీ లేదంటే ఈ కన్వెన్షన్ సెంటర్ హైటెక్స్ లాంటి రేంజ్ పడతాం పది పన్నెండు ఎకరాలు అని చెప్పా అది బాలాజీ గారు కూడా ప్రపోజల్స్ పంపించారు ముఖ్యమంత్రి గారు కూడా ఓకే అన్నారు అది కూడా అయిపోతుంది ఇంకా చట్టచివరిది బ్రహ్మనంగా చెరువుని రిజర్వాయర్ చేస్తాం కుదిరిదని చెప్పి అది దాంట్లో డబ్బులు సంపాదించి తర్వాత మళ్ళీ సిలిట్ కానీ ఒక కాంట్రాక్టర్ పదహారు కోట్లు ఊరిని డ్రా చేశారు గతంలో గన్నవరంలో కాన్ఫరెన్స్ రూమ్ పెట్టుకుంటా కూడా కనీసం అధికారులతో సమావేశం పెట్టక వీలు లేని పరిస్థితి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గం ఇది అలాగే హైవే బోర్ ఉంది ట్రామా సెంటర్ లేదు అని చిన్న చిన్న ఈ వేదిక మీద కానీ బాబు విడిగా చెప్తా గన్నవరం అభివృద్ధి జయంగా ఏజెండాగా పనిచేస్తారని చెప్పా ఇరవై లక్షల ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తాను యువగాలలో ఏదైతే మాట ఇచ్చాడో లోకేష్ బాబు గారు ఆ దిశగా ఆయన శాఖ కాకపోయినా ఆ శాఖలో తలమునకు వెళ్ళాయి రిఫార్మ్స్ తీసుకొస్తా సంస్కరణల బట్టిన విద్యాశాఖను ప్రక్షాళన చేస్తా ఇరవై లక్షల ఉద్యోగాల పదవి ఐటీ కంప్లీట్ గా ఉంది అమెరికాలో ఆస్ట్రేలియాలో సింగపూర్లో ఎక్కడ కాదని అయినా పదివేల టీసీఎస్ ఉద్యోగాలని తెచ్చిన ఘనత లోకేష్ బాబుకే దొక్కుతున్నట్లు ఏమాత్రం సందేహం లేదు గివ్ యునో అలాగే హెచ్సిఎల్ కంపెనీ నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి పదిహేను వేలు పెంచుతామన్న పరిస్థితి లోకేష్ బాబు గారు కూడా మాట్లాడుతున్నారు ఆయనతో అలాగే రాబోయే కాలంలో మనం ఇచ్చిన పదిహేను వేలు ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా వచ్చేస్తే అశోక్ లెలి రాకే అశోక్ లైలాండ్ గేమ్ చేంజ్ చేస్తుంది దీన్ని గేమ్ చేంజ్ జడ్ గేమ్ చేంజర్గా లోకేష్ బాబు ఓపెన్ చేసిన సందర్భంగా గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఏజెండా నేను చెప్పింది అమలు అవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ అలాగే బెస్ట్ ఎస్సీ ఇదే అవుద్దని చెప్పా ఎందుకు చెప్పానంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గం ఈ రాష్ట్రంలో రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న నియోజకవర్గం బందర్లో పోర్టు దగ్గరగా ఉన్న ప్లేస్ ఇది అలాంటి ఈ ప్రదేశంలో దీన్ని మించి భౌగోళిక ఆ రోజు సర్దార్ కాటన్ గారు ప్రకాశం బ్యారేజ్ కట్టారంటే ఆయనకేం ప్రాంతీయ భా ప్రాంతీయ తత్వమో ఇష్టమో లేదు భౌగోళికంగా అక్కడ కరెక్ట్ అయిన బ్యారేజ్ అక్కడ కట్టారు అలాగే రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఈ రాష్ట్రంలోనే మంచి పారిశ్రామిక వాడల్లో ఒకటిగా ఉంటుందంటే ఏమాత్రం సందేహం లేదు వాళ్ళు తొంభై లక్షల రూపాయలకి రేటు పెట్టినా మాకు కావాలి మాకు కావాలి నూట ఎనభై మంది కంపెనీలు అడిగే పరిస్థితి ఉంది రాబోయే కాలంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఎట్టి పరిస్థితుల్లో మనం ఊహించిన దానికన్నా బాగుంటుంది బాగుండాలని కోరుకుంటూ అలాగే నేను చెప్పిన సూపర్ సిక్స్లో నేను మూడు నాలుగు చేయకపోతే నేను ఓటాడనని చెప్పా దయచేసి లోకేష్ బాబు ఆల్రెడీ రెండు అయిపోయినాయి ఇంకో రెండు త్వరగా చేస్తే నేను హ్యాపీగా దొరుకుతాను మిగతానాలు గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఇన్వైటింగ్ మీ ఈచ్ అండ్ ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ అండ్ ఐ విష్ ఆల్ ద బెస్ట్ అశోక్ కళ్యాణ్ థ్యాంక్ యూ